Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు తొలితరం హీరోయిన్ వసుంధరాదేవి గారి గురించి తెలుసుకుందామండి. 1917లో చెన్నైలో జన్మించారు మరియు 1988లో మరణించారు. ఒక భారతీయ నటి, శిక్షణ పొందిన భరతనాట్య నృత్య కళాకారిణి మరియు కర్ణాటక గాయని. భారతీయ నటి వైజయంతిమాల గారు ఈమెకు కుమార్తె అవుతారు. 71 సంవత్సరాల వయసులో మరణించారు. 1941 నుంచి 60 దాకా 20 ఏళ్ల సినీ జీవితం. మంగమ్మ శపథం సినిమా ద్వారా మంచి గుర్తింపు లభించింది. ఎండి రామన్ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి గాను వైజయంతిమాల కుమార్తె. వైజయంతిమాల కూడా మంచి నటి మరియు నృత్య కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకున్నారు. బాలీవుడ్, తెలుగు, తమిళ సినిమాల్లో నటించి మంచి హీరోయిన్గా రాణించారు. వైజయంతిమాల కూడా మంచి నటిగా, మంచి డాన్సర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. వసుంధరాదేవి నటించిన సినిమాలు వచ్చి 1941లో ఋష్య శృంగర్, 1943లో మంగమ్మ శపథం, 1947లో ఉదయ నన్ వాసవ దత్త, 1949లో నాటియ రాణి, 1959లో పైగాం, 1960లో ఇరుంబు తిరై తదితర సినిమాల్లో నటించారు. Mangamma Sapatham Gemini studios SS Vasan నిర్మించిన మొట్టమొదటి ప్రధాన చిత్రం. ఇది జెమినీ వాసన్ ఉత్పత్తికి ముఖ్య లక్షణంగా మారింది. ఈ చిత్రం తర్వాతే విమర్శకుల మరియు ప్రేక్షకులు మద్రాసు నిర్మిత చిత్రానికి హాలీవుడ్ విశేషణం కోలోసల్ను ఉపయోగించారు. న్యాయవాది నుండి చిత్ర నిర్మాతగా మారిన టిజి రాఘవాచారి ఆచార్య రచన మరియు దర్శకత్వం వహించిన ఈ చిత్రం దక్షిణ భారతదేశం అంతటా సంచలనం సృష్టించింది. ఒక ప్రసిద్ధ జానపద కథ, ఒక ధైర్యవంతురాలైన గ్రామీణ అమ్మాయి మంగమ్మ గురించి. ఆమె ఒక స్త్రీ వెంటాడుతున్న యువరాజు అవమానించినప్పుడు అతని ద్వారా ఒక బిడ్డను కనడం ద్వారా ప్రతీకారం తీర్చుకుంటానని, అందుకే మంగమ్మ ప్రతిజ్ఞ అని పేరు, ప్రతిజ్ఞ చేస్తుంది. మరియు ఆ పిల్లవాడు కోర్టులో తండ్రిని కొడవలితో కొట్టేలా చేస్తుంది. దురాశపరుడైన యువరాజు కూడా ఆమెను వివాహం చేసుకుంటానని మరియు ఆమెను ఒంటరి రాజభవనంలో బంధించాలని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆమె తన బంగారు పూత పూసిన పంజరం లాంటి ఒక తన గ్రామ ఇంటికి భూగర్భ సొరంగం ఎలా నిర్మిస్తుంది, తన భర్తను ఎలా అధిగమించి అతని గుర్తింపు తెలియకుండానే ఒక కొడుకును కంటుంది మరియు కొడుకు తన తండ్రిని ఎలా బంధిస్తాడు అనేది మిగిలిన సినిమా కథ. ఆచార్య స్క్రీన్ ప్లేకి ఆధునిక టచ్ చేస్తూ పనిచేశారు.
Mangamma ఒక కామాంధురాలుగా మారువేషంలో వచ్చినప్పుడు ఆమెను గ్లామరస్గా చూపించి తన పాట నృత్యంతో తన భర్తను ఆకర్షించి తనతో రాత్రి గడపమని చెప్తాడు. తన మొదటి చిత్రం తన ఏ సుందరరాజన్ లుష్య శృంగార్తో సంచలనం సృష్టించిన దక్షిణ భారత కళా ప్రపంచంలో గ్లామర్ గర్ల్ వసుంధరను మంగమ్మగా ఎంపిక చేశారు. ఈ రాచరికపు మహిళను సినిమాల్లోకి తీసుకొచ్చిన రాఘవాచారి ఆమెలోని ఉత్తమమైన వాటిని బయటకు తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. కఠినంగా మాట్లాడే వ్యక్తి అయిన అతను సెట్లలో భయానకంగా ఉండవచ్చు. అతను వసుంధరను చాలా కష్టపడి నడిపించారు మరియు ఆమె అతని అంచనాలకు హృదయపూర్వకంగా అందుకుంది మరియు టైటిల్ రోల్లో అద్భుతమైన నటను ప్రదర్శించారు. వసుంధరాదేవి ఈ సినిమాతో స్టార్ అయ్యారు మరియు ఆ హీరోయిన్ యొక్క అన్య దేశ నృత్యాలను ఇప్పటికీ పాతకాలపు నటులు గుర్తుంచుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundemeda Vlogs. Thanks to.